Welcome to GGLNews.
Kurnool జిల్లా ఎమ్మిగనూరులో రైతు కూలీ సంఘం ధర్నా. ఆర్డీఎస్, వేదావతి, గుండ్రేవుల ప్రాజెక్టులకు బడ్జెట్ కేటాయించి పనులు పూర్తి చేయాలని డిమాండ్. ఆర్డీఎస్, వేదావతి, గుండ్రేవుల ప్రాజెక్టుల పనులు పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సోమప్ప కూడలిలో అఖిల భారత కూలీ సంఘం ఆధ్వర్యంలో సోమప్ప ప్రధాన కూడలి నందు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం రైతు కూలీ సంఘం నాయకులు సత్యన్న మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రభుత్వాలు మారినా రైతుల తలరాతలు మాత్రం మారడం లేదన్నారు. ఆర్డీఎస్ కుడి కాలువలు పనులు, వేదావతి, గుండ్రేవుల ప్రాజెక్టులు పూర్తి చేయడంలో రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని వారు దుయ్యబట్టారు. ఇప్పటికైనా అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం స్పందించి ఆర్డీఎస్ కుడి కాలువ పనులకు, వేదావతి, గుండ్రేవుల ప్రాజెక్టులను బడ్జెట్ కేటాయించి ప్రాజెక్టు పనులు త్వరగా పూర్తి చేసి రైతులను ఆదుకోవాలని వారు డిమాండ్ చేస్తూ రాష్ట్రంలో వలసలు వెళ్లడంపై ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు.
ఆర్డీఎస్ కుడికాలవ మరి నిర్మాణం చేపట్టడంలోన అధికారులు పూర్తిగా విఫలమయ్యారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాక మరి ఆ పక్కన తెలంగాణ ప్రాంతంలోన మరి ఎప్పుడైతే ఆర్డీఎస్ కుడికాలువ ఆర్డీఎస్ ఆనకట్ట కట్టారో ఆ రోజే తెలంగాణ ప్రాంతంలోన మరి వాళ్ళు పంటలు పండించుకుంటుంటే మన ఇది రాయలసీమ ప్రాంతానికి మాత్రము కాలువ నిర్మాణం చేయకోకుండా గాలికి వదలడము పాలకుల నిర్లక్ష్యం ఇది. కాబట్టి ఇప్పటికైనా కానీ రేపు బడ్జెట్లోన ఖచ్చితంగా ఆర్డీఎస్ కుడి కాలువ పనులు నిర్మాణం చేపట్టడానికి బడ్జెట్ కేటాయించిన అవసరం ఎంతైనా ఉంది. అందులో భాగంగానే ఆర్డీఎస్ కుడి కాలువతో పాటు గుండ్రేవుల ప్రాజెక్టు కూడా మరి అప్పుడు గతంలోనూ చంద్రబాబు ప్రభుత్వం ఉన్నప్పుడు మరి డిపిటి అని కూడా తయారు చేసింది గుండ్రేవుల ప్రాజెక్టుకి. మరి ఇంతవరకు కూడా దానిపైన మొన్న బడ్జెట్ సమావేశాలు కూడా కేటాయించలేదు. ఈ బడ్జెట్ సమావేశాలను కూడా ఖచ్చితంగా గుండ్రేవుల ప్రాజెక్టు కూడా నిధులు కేటాయించాలి. అదేవిధంగా వేదావతి ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలి. మరి పక్ష ప్రాంతాన మరి కోసిగి అయితేనేమి, ఆలూరు అయితేనేమి, ఉలగుంద అయితేనేమి, కౌతాలము, కోసిగి, పెద్ద కడుగు అన్ని ప్రాంతాల నుంచి వలసలు నివారించుకోకుండా మరి నాయకులు నిమ్మకు నీరెత్తినట్ల వాళ్ళు ఏదో అది ఇది అని రకరకాలుగా పేర్లు చెప్పి మరి కాలయాపన చేయడం సరైనది కాదు. ఇప్పటికైనా కానీ వెంటనే మరి వేదావతి ప్రాజెక్టు, గుండ్రేవుల ప్రాజెక్టు, ఆర్డీఎస్ కుడికాల నిర్మాణం చేపట్టాలని అఖిల భారత రైతు కూలీ సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. రేపు.